టమాటోతో మనము వివిధ రకాలుగా రోటి పచ్చళ్ళను ప్రిపేర్ చేసుకుంటుంటాం కదా. అందులో ఈరోజు నేను ఒక మెథడ్లో టమాటా రోటి పచ్చడిని ప్రిపేర్ చేయబోతున్నాను. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి గుప్పెడు పల్లీలను వేసుకోవాలి. ఈ విధంగా పల్లీలు వేగిన తర్వాత ఇందులోకి కొంచెంగా ధనియాలను వేసుకొని రెండు స్పూన్ల నూనెను కూడా వేసుకొని వీటిని మళ్ళీ బాగా వేయించుకోవాలి. ఈ విధంగా పల్లీలు ధనియాలు చక్కగా వేగిన తర్వాత వీటిల్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి వేసేసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లోకి మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి ఇక్కడ నేను పండినవి తీసుకుంటున్నానండి. పండిన మిరపకాయలను తీసుకొని ఈ విధంగా తుంచుకొని వేసుకోవాలి. తర్వాత టూ డ్రాప్స్ ఆయిల్ని కూడా వేసుకొని ఈ విధంగా బాగా వీటిని వేయించుకోవాలి. మిరపకాయలని ఈ విధంగా తుంచి వేసుకోవడం వల్ల పైన చిట్లకుండా ఉంటాయి. అదే మిరపకాయలు మీరు డైరెక్ట్గా వేసుకున్నట్లయితే మనము వేయించేటప్పుడు ఇవి చిట్లుతాయి కాబట్టి నేను ఈ విధంగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ విధంగా చక్కగా వేయించుకొని వీటిల్ని కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఈ విధంగా అన్నీ సమానంగా బాగా వేయించుకొని వీటిల్ని కూడా సేమ్ ప్లేట్లోకి వేసేసుకుంటున్నానండి. తర్వాత ఇదే ప్యాన్లోకి ఇంకొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని ఇప్పుడు టమోటా ముక్కలని ఇందులోకి వేసేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న సైజ్ టమోటాలు పండినవి ఒక తొమ్మిది కాయలు తీసుకుంటున్నానండి. వాటిని ఈ విధంగా కట్ చేసుకున్నాను, హాఫ్గా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని వీటిల్ని నూనెలోకి వేసేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఈ విధంగా మనం కట్ చేసి వేసుకోవడం వల్ల త్వరగా మగ్గిపోతాయి. అదే కాకుండా ఇప్పుడు వచ్చే టమోటాలలో పుచ్చులు కూడా ఉంటాయి కాబట్టి ఈ విధంగా కట్ చేసి వేసుకోవడం అనేది చాలా మంచిది. సో చూసారు కదా, ఈ విధంగా చక్కగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కాస్త చింతపండును కూడా వేయాలి. చింతపండు మనకి ఇంత క్వాంటిటీ అయితే సరిపోతుందండి. తర్వాత మీరు ఈ చింతపండుని డైరెక్ట్గా ఈ విధంగా టమోటాలు మగ్గించేటప్పుడైనా వేసుకోవచ్చు, లేదా విడిగా వేడి నీళ్ళల్లో కాస్త ఈ చింతపండు నానబెట్టి మనం పచ్చడి ప్రిపేర్ చేసుకునేటప్పుడైనా వేసుకోవచ్చు. కాకపోతే నేనైతే ఈ ప్రాసెస్ ఫాలో అవుతానండి, చాలా టేస్టీగా ఉంటుంది. కాసేపు వేడికి ఈ చింతపండుని ఈ విధంగా మగ్గిస్తున్నాను. ఈ విధంగా బాగా మగ్గిపోయాయి కదా, ఇది కంప్లీట్గా చల్లారాలి. ఇది చల్లారిన తర్వాత మనము పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాము. అయితే ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. మీరు కావాలంటే పచ్చడి మిక్సీ జార్లో రుబ్బేటప్పుడైనా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. కొంచెంగా వేసుకోండి, తర్వాత రుచి చూసుకొని కావాలంటే మళ్ళీ సాల్ట్ వేసుకోవచ్చు. ఇలా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపి దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి.
ఇవన్నీ కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, ధనియాలు, అదేవిధంగా మిరపకాయలని వేసుకొని ఇవన్నీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో నీళ్ళేమి పోయకుండా ఒకసారి గ్రైండ్ చేసుకోండి. సో జస్ట్ ఇలా పల్సిచ్చి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చింతపండును వేస్తున్నాను. మనం టమాటాలతో పాటు చింతపండు మగ్గించాం కదా, ఆ చింతపండు రెమ్మల వరకే కలెక్ట్ చేసుకొని ఇంతలో చింతపండు వేసి ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చింతపండు వేయడం వల్ల చక్కగా చింతపండు అనేది మిక్స్ అవుతుందండి. అన్నీ కలిపి వేసామనుకోండి అక్కడక్కడ చింతపండు ఉంటుంది కాబట్టి ఈ విధంగా విడివిడిగా నేను గ్రైండ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా గ్రైండ్ అయింది కదా. ఇప్పుడు ఫైనల్గా మనం మగ్గించుకున్న టమోటాలని ఇందులోకి వేసేస్తున్నాను. ఫైనల్గా టమోటా ముక్కలన్నింటినీ వేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన టమోటా roti pachadi రెడీ. నేను ఇవి చాలా రకాలుగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇందులో నేను ఒక మెథడ్లో మీకు ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఇంకా ఇందులోకి పోపేం వేయాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా వేడివేడి అన్నంలో ఈ pachadi నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీకు పోపు నచ్చితే పోపు వేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన tomato roti pachadi రెడీ. మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. Take care.